అయితే మేనత్త వర్తను పెళ్లి చేసుకుని ఫస్ట్ వచ్చి పెట్టుకుంటాం.
ఈ పడకాలు ఒక్కని
లంచ కొడుక రారా రే, రేపటికల్లా నువ్వు చచ్చినా సుతం మేము సుతం రావా?
రాన్రా మీరు రాకుండా నేను ఆగుతాన్రా.
ఎందుకు
రావచ్చక్కడ రా, చచ్చిపోయినా నీ ఊరు వాళ్ళు అందరూ నన్ను పువ్వులు పెట్టి ధర్మంగా దానం చేస్తారా.
ఓ అంత సుఖం రాదు అని, అంత చక్కని రాదు అని ఊళ్ళో పెట్టి ధర్మంగా దానం చేస్తారు. నువ్వు చచ్చినాడు పేడగా అట్టం రే.
తేడా కట్టారంటే నాకు ఎరికేరా అంటే మాయ దేవుడు అని నన్ను నడిట్లో మాత్రం సమాధి చేసి మంచి మల్లెపూలు వేసుకుంటా మంచిగా పూయలు వేస్తారు.
ఏం చేస్తారు?
దేవుడు దేవుడు
ఏ నిన్ను దేవుడు నువ్వు సీతెల్ల అనుకోని పోయేస్తావు, ఇంట్లో బొంద పెట్టుకొని లంచ కొడుకు నీ తల్లిని అవ్వ నిన్నరే పట్నం తుమ్మ కొట్టుకత్తుడు ఖాయం, నీ గుర్తులకు తాడు పెట్టుడు ఖాయం,
ఏ గుత్తులకు?
ఏ గుత్తి కూడా వాడనట్టు
కాళ్ళ గుత్తులకు
కాళ్ళ గుర్తులకు నిన్ను తీసుకుపోయి ఆ పొరక వేసుడు ఖాయం. ఆ పొరకతో పాటుగా నిన్ను తీసుకుపోయి ఊరు బందుకు కంక బొందలు ఎత్తే కుక్కలు నక్కల పాలవుతారు లంచ కొడుక. గురువుల వాడు సత్తవురా, బిడ్డలేదు బిడ్డలేదు లంచోడుగా రావారా ఓ ఎరియకల్లోడా చూస్తున్నారో బే ఓ లంచోడుగా నీ తండ్రి పైన నీ అవని చెల్లెలు
రాను. అరే అరే అవ్వా వాళ్ళు వచ్చినాక అన్నదమ్ములేవుడు, అయ్యేవుడు, కొడుకేవుడు, ఇక వారస ఎక్కడి వా ఎక్కడిది లొల్లి అయినాక ఎవడైనా అవ్వరు అక్కడ.
మీరేనా నవ్వుతారు కదా.
మరి ఇక అయ్యను గట్ల అంటారో పొడవో బక్కదమ్మలో అని ఒక్కలని అంటారా నవ్వుతారు.
నీ చిన్న
నా చెల్లె
ఓ నీ చెల్లెలు కుక్కలు కూతుదా?
నీ చెల్లె నాకు కనబడితే కోసి పోగులేసుకు కుక్కలు నక్కల పందనకేస్తావు.
ఏ బాపతకు వస్తావు మంచిది.
దాన్ని పక్కన పక్కన చెప్తారు దొంగలంజ ఉండదు.
ఏ దొరికితే అది కోసుడే మీ చెల్లెది.
అది రాకపోతే రాకపోతే ఓ ఈడు తత్తడట ఆ లంచే తత్తడట అక్కడ. ఆ చెల్లెకు వంక పెట్టి ఇప్పుడు రా మాకున్న నీకు ఆపింది రా లంచే దొరకదా?
అరే లడా లడా ఉర్రకు నా ఇంటి ముందట రాన్రా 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 రా.
రా బాబు ప్లీజ్ రా రారా రారా ఓ పిట్టకుంటాడా
అరే సుత్తకుండా తార అరే కన్న తండ్రి రా రూపాయలు.
లంజ కొడుకు రారా. నీ చిన్నవని పెద్దవని నీ లంజ కొడుక నీ సత్తాన్ని ఆ ఏందిరా ఒక్కటే గుద్దు తత్తావు అర గుద్దుకే ఏమన్నా అంగి
అరే అరే అంగిడితే అద్దు.
నీ అన్ని బొక్కలే.
సాగరాలే ధైర్యానికి ఏమో రాకపోతే తీరా నువ్వు రా అల్ల
అరే మీరు నా కొడుకులు కాదు, అది నా బిడ్డ కాదు. అది పదకొండు రోజులు అవని మింగింది కాబట్టి దాని ముఖం చూస్తే నేను చచ్చిపోతా. రాను రాను అని వచ్చిన కొడుకును కొట్టి కొడతాను వేసి గానా నీళ్ళ లగొట్టిండు.
కొట్టిండు. ఆనాడు మూడు భీమనాయుడు చిలకనాడు ముఖం చిన్న ఉత్తుకొని అవతలాంటి ముఖాన్ని ఉత్తుకొని కడగల్ల ముఖం కడ చిన్న ఉత్తుకొని ఆ రామ రామ రఘురామ దేవ ఆ రామ రామ రఘురామ దేవ ఆ చిలకలాంటి ముఖమైన చిలకలాంటి ముఖం చిన్న ఉత్తుకుని అవతలాంటి ముఖం హల్లి ఉత్తుకొని కాయలు నింపిన మామిడోలే కడ చిన్న ఉత్తుకొని అవ్వా అలలంగవ్వరావే అన్న తల్లి ఏమి కారుపు అన్నో, ఏమి కారుపు అన్నవే అవ్వా, నీ కారుపు గంగ నిండగానే అవ్వా. ఆనాడు చూడు అన్నవేడి కట్టింది.
అంత దూరం నుంచి తమ్ముడు వస్తా అంటే పెద్దోడు రామనాయుడు కళ్ళ చూసాడు. మా తమ్ముడు మా నాన్న దగ్గర పోంగా కిలకిల కిలకిల నవ్వుకుంటా వేడు. రాగానా తమ్ముడు చిలకలాను మొగలు తిన్న ఉత్తుకున్నాడు పిల్లని మొగాలు చూపుకున్నాడు. కాళ్ళు మామిడు వేల కళ్ళ తిన్న పోయా తను మా నాయన కోపం అతగా నా తమ్ముడు ఏదన్నా మాట గిట్లా అన్నాడా? తమ్ముడా పోంగ నవ్వుకుంటా నేను రాంగ ఏడ్చుకుంటా వస్తాను, నాయన ఏదన్నా మాట్లాడా నాయన వస్తాడా తమ్మి?
అన్నా ఇలా బాబు దగ్గర పోయినా రాయే బాబు చెల్ల పేరు పెడతావు, నువ్వు లేని పండుగ ఎట్లా చేసుకుంటావు, ఇంటికి పెద్ద దిక్కు అని బంగారం నోట పేరు పెడుతూ రాయే బాబు అంటే నన్ను కాలెత్తి దాని నుండి చేయెత్తి కొట్టిండు. నా బంగారం భార్యను చంపుకున్నా లంజముండా అని చెల్లెని అనరాని మాటలు అంటాడు, మనలా అనరాని మాటలు అంటాడు. మనల్ని అన్నా మంచిదే, చెల్లెని ఎటువాడు తట్టది ఇచ్చాక నీ సుతం ఇక నడు నడు అని ఎల్లగొడతాడు. ఎల్లగొడతాంటే ఇక నాకు సుతం కోపం వచ్చిందే, కోపం వచ్చి నీ సుతం అన్నా వాడు తిడితే నేను తిట్టినా, ఓ లంజోడుకా, ఓ బేరే, ఓ సాలే, ఓ కుత్తే, ఓ అవులాగా, ఆ నువ్వు చచ్చినాడు మీ సుతం రాము రా అని చెప్పింది.
ఎవరు నేను చచ్చినాడా?
కాదు బాబు ఆ లంజోడుకు అని బాబు అంటే నాకు సిగ్గు అనిపిస్తాను. ఆ వాడిని నువ్వు వచ్చినాడు మేము రాము నిన్ను కొరి పెట్టాము, దానం చెయ్యం, పండుగ చెయ్యం, ఏ చెయ్యవు రా అని చెప్పిన. నువ్వు వాడి దాని అయితే మేము అత్త చేస్తుంటే లంచ కొడుకును చేస్తాను నేను
జాగ్రత్త చేసుకొని
మేనత్త వర్తన వేసుకుని లంచ కొడుకును తెల్లని దాకా పొద్దున్న దాకా ఒక దంత పోదును తల్లి ఎట్ట కొడుతున్నా అంటే అట్ట కొడుతాను నేను దాన్ని.
మాట రాస్తున్నాను ఆయన.
నాయన మాటలు కట్టుండే నువ్వు ఆడదాకా నువ్వో గుద్దు నేనో గుద్దు గుద్దు అక్కడనే తత్తు లంచ కొడుకు
అరే రే అప్పుడు ఆ తమ్ముడు అన్నాడు, అన్న నాన్న దగ్గర పోతానన్న తిట్టిన కొట్టినాడు రామనాయుడు అన్నాడు. తమ్ముడా నేను చేయబట్టి నాన్న చేతిలో దెబ్బలు పడ్డావా? అందుకే అన్నారు అప్పటికి ఇప్పటికి అగ్గి చేయబట్టి నువ్వుకో దెబ్బ నువ్వు చేయబట్టి అగ్గికో దెబ్బ. మరి నాయనను మాత్రం తిట్టిన తమ్ముడు అన్నావు ఎంత అయినా కానీ నాయన పెద్దోడు. మరి కొడుకులు అనేటోళ్ళు తండ్రిని నూరన్నా తండ్రికి దాకాయి, తల్లి అనేది కొడుకును వంద దాపించిన తల్లి కొడుకు దాకాయి. అదే తండ్రి చూడు కొడుకును అనకనక ఒక్క మాట అంటే పచ్చి కొడుకు రౌతెత్తే ఎట్ట పట్టుకుంటుందో పాపం గట్ట పట్టుకుంటది. తమ్ముడా ఎంతైనా నాయన పెద్దోడు, మనము కన్నది తల్లి అయితే రూపం ఇచ్చిన నాయన. తండ్రి తినుడు తండ్రిని తిట్టుడు తప్పుగా తమ్ముడా నాయన కత్తిరిటి మోకాను నువ్వు అటు మోకాను తిరిగి రెండు చేతులు జోడించి దండం పెట్టి నాయన గద్దెకు దండం అనరా.
అంతే అలా ఆయన కొడుకు ఇప్పుడు నేను తప్పైందని
నాయన కత్తిరి మోకాను అంటే నాయన గద్దె మోకాన నాయన నువ్వు లంజోడు కానీ తిట్టలేదా?
నేనేం తప్పు చేసింది? వాడు చెల్లెని తిట్టలేదా, మమ్మల్ని తిట్టలేదా?
నాయన పెద్దోడు తమ్మి రూపం ఇచ్చినోడు
ఎవరికి వాడు పెద్దోడు లంచోడు రూపే. ఆనాడు చూడు అన్న మాట గౌరవించి
నువ్వు నువ్వు గద్దెకు మొక్కు, అయ్య గద్దెకు,
నాయన.
మా అయ్య కదా
నీ అయ్య గద్దెకు నువ్వు మొక్కినావనుకో వాడేమో అయ్య అటో మొక్కుతాడు.
అయ్యన మాట అంటే అన్నన మాట అన్న.
అటో ఉదురాలు ఉన్నది, ఉదురాలు ఉన్నది అటో.
అన్న మాట గౌరవించి కన్నదాన్ని కత్తిరి మొక్కని రెండు చేతులు ఎత్తి దండం పెడతాండే అవ్వ.
మొక్కరాయి అంటే దేవుడా తెలియదా?
డాన్ సీను
అయ్యా డాన్ సీన్ that is Munna.
దేవునాకి ఇంట్లో అన్నాడు మన నలభై ఐదు రోజులు.
Bed rest తీసుకున్నాడు, పానం మంచిగా ఏం చేద్దాం?
ఇద్దరు కొడుకులు అనుకున్నారు. ఈ పండుగ కాడికి మా నాయన రాకుండా రాకుండా ఇయ్యాల మా నాయన ఒక్కరు రాకపోతే మా చెల్లెకు పండుగ ఆగుద్దా అనుకున్నారు. ఆ రామనాయుడు దెబ్బ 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 చెల్లెనెత్తుకొని భార్య దగ్గరికి వచ్చింది. మా పాపదేవి ఇవాళ మా నాయన కన్నా చుట్టాలు ఎవరు లేరని మా నాయనకు మాత్రాలు చేస్తా మా నాయన రానన్నాడట. మా నాయనకు రానంటే ఇవాళ ఎందుకు అంటే మా చెల్లెకు పేరు పెట్టకపోతే మా చెల్లెని ఏం పేరు పెట్టి పిలవాలి? భూమి మీదకి వచ్చిన ఏ మనిషికైనా పేరుండాలి, లంగో దొంగో ఏదో పేరుండాలి.
నా చెల్లె పేరు పెట్టువండి చూడు కాడాడు పాప ఏమన్నది, ఈ బిడ్డ పేరు నేనే పెడతానని పాపవ్వ. బిడ్డ పేరు సారూపరాణిరా రామ ఓ రామ రామ. బిడ్డ పేరు సారూపరాణిరా రామ ఓ రామ. రూపరాణి పేరు పెట్టి రామనాయుడు అన్నాడు, బామా నా చెల్లెని తీసి నీ చేతులు పెడతారా? అప్పటికి ఇప్పటికి అందరూ వాడి దాని చేతులు అర్థం దక్కది, మగవాని చేతుల పిల్లలు దక్కరు. నా చెల్లెని తీసి నీ చేతులు పెట్టిన సాధ్యపున్నావు సంపుతే పాపం. అవో నా చెల్లెని నీ చేతులు పెట్టినా నా చెల్లెను కాదు, దొరకు దండం పెట్టలే, తాతకు దండం పెట్టలే, నీకు దండం పెడతాను. అప్పుడన్నదయ్యా ఈ బిడ్డ ప్రాణం నేనెట్లా తీస్తా? చిన్ననాడు నా వయ చచ్చిపోతే నా మేనత్త నన్ను తీసుకచ్చుకొని కుడి రొమ్ము సనిపాయం నీకిచ్చి, ఎడమ రొమ్ము సనిపాయం నాకిచ్చి బొమ్మలో పెళ్లి చేసినట్టు చేసిన నవ్వులే. నా సాధిన బాకీ అయ్యా నాకు బాకీ ఎట్లా తీరానే నీ చెల్లెను దాస్తానని పాపం అనుకున్నది, బిడ్డను దాస్తా అంటే భార్య భర్తలు కూడుంటే మా గర్భన కొడుకులో బిడ్డలో పుడితే నా పిల్లల మీద ప్రేమ ఉంటుంది కానీ ఈ బిడ్డ మీద ప్రేమ ఉంటుందా? ఈ బిడ్డ మీద ప్రేమ పోవద్దు, కడుపులో పుట్టే బిడ్డే ఈ బిడ్డ నా కన్న బిడ్డ అనుకుంటున్నాను. భర్తకు తెలియకుండా మూతరాజు ఆడోళ్ళకి వచ్చి అవో పిల్లలు కాకుండా మందు తాగింది పాపవ్వ. సత్యామ మారవే కొండెక్కి రావమ్మ గోవు పువ్వులు అమ్మ మాట వినరే నెయ్యి పువ్వా వినరే పువ్వులాగా నవ్వుతో ఆడుకోవే. బిడ్డ చూడు అంటాను ఒక నెల రెండు నెలలు మూడు నెలల బిడ్డ అంటే అంటే ఆ బిడ్డ మా సరుపాలని పాలు పోసినా మా ఊరంగా జాగరా కొడుకు పాలు పోసినా అంటే ఏడాది బిడ్డ రెండేళ్ళ బిడ్డ ఆయనా రెండేళ్ళ బిడ్డ పోయి ఎప్పుడు మూడేళ్ళ బిడ్డ అయిందో అవ మూడేళ్ళ బిడ్డ ఎప్పుడైపోయాను. ఇక్కడ ఈ బిడ్డ పెరుగుతుందా? ఈ బిడ్డ సంగతి ఇక్కడ ఉన్నని మరి ఆ
మరి ఆనాడు మాత్రం అనగా ఆ బిడ్డను అక్కడ పెంపియని రాజు మాత్రం డాల్నాయుడు ఏమనుకున్నాడు? మరి ఆయన మాత్రం అనగా కొత్త మాలగాడ కొడుకుతో లొల్లి పెట్టుకొని నేను కోడలు కోడలు చేత అన్నం తింటానా, కొడుకుల చేత మాత్రం గంజి తాగుతానా అని వాళ్ళతో లొల్లి పెట్టుకొని వచ్చి కొత్త మాల అవతల వాడు బత్తాడు. అప్పుడు ఆ ఉన్నవాడు అక్కడ ఉన్న కాడ ఏమనుకున్నాడు? ఆనాడు మాత్రం అరే మంత్రి, ఒరే సేవక, రే నా సొమ్ము తినకుండా నాకెదురు మాట్లాడతావురా, నా సావు రే మొగోడమైనవా
అయ్యా కంత్రి, ఎందుకురా నువ్వు రావక? ఏందా పిలిచినావు?
రారా.
ఏందా
అరే నా బట్టని ఎన్ని రోజులు పిండుకోవాలి, నా కంచం ఎన్ని రోజులు కడుక్కోవాలి.
ఎందుకోవాలి చెప్పు.
అరే పెళ్లి మీద ప్రేమలైన ప్రేమల లాగలరా ఎక్కిరిస్తారా నన్ను?
అరే అట్టగా నీ లెక్క నేను నేర్చుకుంటాను స్టైలు.
It's style.
ఇట్లా
నాకు లగ మీద లగులైన లగుల లాగలరా.
అయ్యా నువ్వు బాగా లావటకు, నువ్వు లావడితే లోపల తెల్లటిగా తెప్పలే తెప్పలే లేస్తాను.
ఎందుకురా అంతే, ఇట్లా కంకు లావట్టినప్పుడే మొత్తం తెల్లటిగా కనబడతాయి.
ఒక నెత్తుకున్న మీ తలక వేసుకున్నా ఇంకెక్కడ వేసుకున్నా కలరు
వాడు మంగళోడికి ఇక్కడే వేసిండు.
మంచోడు మంచోడు.
గట్ల లగ మీద లగులైన లగుల లాగలరా.
ఎవరన్నా పిల్లలు చచ్చిపోతే కొడుకుల పట్టుకొని కోడలు పట్టుకొని అయ్యో బిడ్డ మనకి ఎట్లా వెళ్ళాలని ఉత్తిగానే చెప్పుకుంటే కొడుకులతో బతికే లంచ కొడుకున్నాడు. కానీ నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటానే లంచ కొడుకు.
కొడుకులతోని బతికేమో నేను ఆరని
అయ్యా నువ్వు అంటే నువ్వు ఇంతగానో లావచ్చామనుకో జారుతాయి
కొడుకుల చేత బువ్వ తినా.
ఏ బాపతి అంతే గజ
గజ్జలు. నువ్వు ఇంతగానో లావడితే అవి
అంతే దొంగ దాపితేనే గజ. అప్పు
అది ఇప్పుడు అసలు ముచ్చటేది
పెళ్లి చేసుకోవాలి రావాలి ఈడు ఏందన్నా చూడు.
అయ్యా నీకెందుకయ్యా పెళ్లి? ఎదిగిన కొడుకులు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పడ్డోలే. పెద్ద కొడుకు పెళ్లి చేసినావు, మీ కోడలు పాపదేవి మధ్య వాళ్ళు వేసింది దీని మధ్య మరాదుగా బతకచ్చు. ఎందుకని మన పెళ్లి
కోడళ్ళ చేత బుక్కడు అన్నం తినమంటు. రే ఇంత బతుకు బతికి కోడళ్ళ చేత అన్నం తింటాండ్రా?
కొడుకుల చేత అన్నం తింటారా?
కొడుకుల చేత అన్నం తింటారా?
కోడగారు ఉత్తదాగుతా.
కోడళ్ళని వచ్చా తాగుతారా?
అయ్యా సాతగాక మంచాల పట్టినాడు ఎన్ని రోజులకున్న కొడుకు కొడుకును కోడలే బుక్కెడు పెట్టాలి తప్పది, దాని చేత దాకా తప్పది.
అంటే కోడల్ని గంజి పోయాక తప్పదంటావు అంతే.
ఉడుకు రక్తం ఉన్నప్పుడే గుర్తు కానీ సాదాగా నాడు ఇంత ఇంత ఉంటుంది నీకు.
అరే నాకేం తక్కువ ఉండదురా?
సాదాగా మంచాల పడ్డినాడు ఏ కొడుకు వస్తుందో ఏ కోడలు వస్తుందో ఏ కోడలకు ఇక్కడ అన్నం ఎత్తుందో అని మంచాలు ఉన్న కాడ మొత్తుకుంటారు.
నాకేమన్నాడు?
అయ్యా ఎంతమంది చూస్తలేవా, ఇప్పుడు బలం ఉన్నది కాబట్టి గుర్తాను. నువ్వు పెళ్లి చేసుకో,
నా నా సంసారం గురించి నీకు అవసరమారా?
అవసరం
నా ఇంటి వాసాలు లెక్క పెట్టవారు నన్ను.
అవసరం లేదు.
నేను చెప్పింది నువ్వు వినాలి, అర్థమైందా?
మంచిగా అంతే.
రా మళ్ళా పెళ్లి చేసుకోవాలి.
మళ్ళీ పెళ్లి చేసుకుంటావా? చేసుకోవా. ముగ్గురు సత్యవేగ పెళ్లి కొడుకే. నీ ఈడమన్నమేందా, నీ జోడేమన్నమేందా, నీ వయసు ఏమన్నమేందా? నువ్వు బాగా దాపగా జారుతాయంటే
అరే మీరు అరే మీరు రెండు దిక్కులో మాట్లాడతారా? ఇవరి దాకానో కొడుకుల చేతిలో తినాలని అంటాడు, ఇప్పుడు మొగోడు చచ్చిదాకా పెళ్లి కొడుకు చేసుకో అంటాడు.
రెండుల ముంగడి
అరే మొగోని కట్ట మొగోని కట్టం మొగోని కెరక, ఆడదాని కట్టం ఆడదాని కెరక.
గట్లా
ఎందుకు అంటే నువ్వు ఇయ్యాల చస్తావా రేపు చస్తావా, నువ్వు ఎన్నడు చచ్చేది తెలియదు.
అంతే.
అదే కంతని ఎన్టీ రామారావు మొదటి కానీ ఎవరిరాదు చచ్చిపోతే వెనక తిరిగి లక్ష్మీ పార్వతి పెళ్లి చేసుకొని రెండు వేల ఇరవై నాలుగు దాకా టీడీపీ ప్రభుత్వాన్ని వేలేండు.
బసవతారక సైకిల్
నీకేదా నువ్వు మళ్ళీ చేసుకో సాతగా నాకు పాలకి
బద్మాస్
వారి సెకండ్ చేసుకున్నాడు ఎవడైనా పాలికిచ్చుడేనా?
లుచ్చే బద్మాస్.
ఏమో వీడు ఇంత తీసుకుంటా.
అదే భూమా జాగరా ఇల్లారా రెంట్కియా
అరే నీకు సాత కాకపోతే చేసుకో, సాతగా నాన్నకి.
తాత కాకుండా కానీ ఆడదాని బతుకు అరటాకు లాంటిది. మొగోడు ఏ చెట్టు కింద ఉన్నా చెట్టుకు ఉట్టి కట్టుకొని ఆడి అండిన కుండ ఉట్టి మీద పెట్టి భర్త కింద వేయాలి, తన బుక్కడు తినాలి. ఆడదాని బతుకు అరటాకు లాంటిది, మొగోని బతుకు ముల్లా సోటిది.